భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ శ్రీలలితాంబికాయై నమః. సచామర రమావాణి వీజితాయై నమో నమః. అమ్మవారికి అటు ఇటు కూడా రమావాణి ఉన్నారట. అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి వాళ్ళు అమ్మవారిని కొలుచుకుంటున్నారు. ఎలాగంటే సచామర, ఇరువురు కూడా చామరములు పట్టుకుని అమ్మవారికి వీచుతూ ఉన్నారట. అలాగే లక్ష్మీ సరస్వతి దేవతల చేత చామరములు ధరించి వీచబడుతూ సేవింపబడుతున్న తల్లి ఆ గౌరీ భవానీ లలిత అని చూపిస్తున్నారు. ఇందులో ఒక అద్భుతమైన భావం ఉన్నది. అయితే లక్ష్మీ సరస్వతి గౌరిని సేవిస్తున్నారు కనుక వాళ్ళిద్దరూ తక్కువ, గౌరీదేవి ఎక్కువ అని తీర్మానమా? అలా గ్రహించరాదు. ఉపాసనా సంప్రదాయంలో మనం ఏ దేవతను ప్రధానంగా ఉపాసిస్తున్నామో ఆ దేవతను ప్రధానంగా చెప్పాలి, మిగిలిన శక్తుల్ని అంగశక్తులుగా చెప్పాలి. ఇది ఉపాసనా సంప్రదాయం. అందుకే సరస్వతి ఉపాసనలో కాళీ లక్ష్మి ఇరువైపులా కొలుచుకుంటున్నాయని అని సరస్వతి వర్ణన చేశారు. అది ప్రధాన దేవతకి అంగదేవతలుగా మిగిలిన రెండు శక్తుల్ని చెప్తారు. అంత మాత్రానికి వీరు తగ్గిపోయారని కాదు, వారు ముగ్గురిని కలిపి మనం ఉపాసిస్తున్నామని అర్థం. ఇది ఒక భావం. అంతేకాదు, ఇందులో గమనించవలసిన అందం ఒకటి ఉన్నది. ఒకవైపు సరస్వతి, ఒకవైపు లక్ష్మి, మధ్యలో గౌరీదేవి. గౌరీదేవి బీజం హ్రీంకారం. అటు ఇటు సరస్వతి లక్ష్మి రెండు ఉన్నాయి, అవి విసురుతున్నాయి అన్నారు. అంటే ఆ వింజామర పట్టుకుని వీచుతూ ఉన్నాయి. ఆ వీచడినప్పుడు అది ప్రేరణ, కదలిక తెస్తుంది. అది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అందుకే ప్రధానంగా మధ్యలో ఉన్న బీజం హ్రీంకారం, అటువైపు సరస్వతి ఇటు లక్ష్మి. అంటే సరస్వతి బీజం ఐం, లక్ష్మీ బీజం శ్రీం. ఇప్పుడు మనం చూస్తే ఇటు సరస్వతి అటు లక్ష్మి, మధ్యలో గౌరీ, అంటే ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరం కనబడుతుంది. ఈ మూడింటితో ఉన్న తల్లి ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఆ బీజాక్షర స్వరూపాన్ని మనం ఈ స్వరూపంలో దర్శించాలి. అందుకే సచామర రమావాణి వీజితాయే నమో నమః అన్నప్పుడు మంత్రశక్తి ఈ మూడు రూపాలతో మనకు కనబడుతున్నది. ఇది ఒక అర్థం. అప్పటికే రెండు అర్థాలు అయ్యాయి. మూడవ అర్థాన్ని పరిశీలించాలి. ఇటు లక్ష్మి అటు సరస్వతి కలిసి అమ్మవారిని సేవిస్తున్నాయి. దీని అర్థాన్ని మరొక రకంగా మనం ఎలా భావించాలంటే, లక్ష్మి అంటే సంపద, సరస్వతి అంటే జ్ఞానము. ఈ రెండే మన బ్రతుక్కి కావలసినవి. చక్కగా మనం బ్రతకాలి అంటే సంపద ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఈ రెండిటితో జీవిస్తుంటాం. కానీ ఈ సంపద ఈ జ్ఞానము అమ్మవారి సేవకు వినియోగించాలి. మనం సంపాదించిన సంపద కానీ మనకున్న జ్ఞానము కానీ అమ్మవారి కైంకర్యానికి వినియోగించాలి. భగవదర్పణ బుద్ధితో ఆ తల్లికి అర్పించాలి. అందుకే సరస్వతి లక్ష్మి అమ్మవారిని సేవిస్తున్నాయంటే సంపద జ్ఞానము ఆ పరాశక్తికి అర్పణగా, అర్చనగా, ఆరాధనగా సేవించుకుంటున్నాయి. అది ఇందులో దాగినటువంటి గొప్ప భావము. అందుకే సచామర రమావాణి వీజితాయై నమో నమః.
అలా సేవించబడుతున్న తల్లి ఈ జగత్తుని అనుగ్రహించి చూస్తోంది. అమ్మ చూస్తే చాలండి. కొందరు చూస్తా అంటే అసలు చెయ్యరని అర్థం, కానీ అమ్మ చూస్తే అన్నీ చేస్తోందని అర్థం. చూపుతోనే అన్నీ చేస్తోంది ఆ తల్లి. అరుణాం కరుణా తరంగితాక్షి. అందుకే అమ్మ చూపుల మహిమ ముప్పై నాలుగవ నామంలో చెప్తున్నారు. భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. భక్తుల్ని రక్షించేటువంటి దయ కలిగినటువంటి కడకంటి చూపులు కల తల్లి. ఈ నామం సామాన్యమైంది కాదు. అమ్మవారి పేరే చూపుల తల్లి. కామాక్షి, మీనాక్షి, లక్ష్మి ఇవన్నీ కూడా అమ్మవారి చూపుల మహిమను చెప్తున్నాయి. ఆ చూపులకి ఎంత శక్తి ఉన్నదంటే రక్షణ దాక్షిణ్యం. దాక్షిణ్యం అంటే సమర్థత అని అర్థం. భక్తుల్ని రక్షించడంలో సమర్థత కలిగిన కడగంటి చూపులు. అవతల వాళ్ళని చూసి దయ చూపిస్తే లాభం లేదండి, వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టగలిగే సమర్థత ఉండాలి. అందుకే దయతో పాటు ఉండవలసిన దాక్షిణ్యం, దయా దాక్షిణ్యాలు అంటాం. దయ అంటే అవతల వాడి దుఃఖం చూడగానే మన మనస్సు కరిగిపోతే దానికి దయ అని పేరు. కేవలం దయ వల్ల ప్రయోజనమే ఉన్నది. ఆ దయతో పాటు దుఃఖాన్ని పోగొట్టగలిగే సమర్థత అది ఉండాలి, అది దాక్షిణ్యం. అందుకే దయా దాక్షిణ్యాలు కలిసి ఉంటాయి. ఆ రెండు అమ్మ కళ్ళల్లో ఉన్నాయి. అందుకు భక్త రక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. భక్తుల్ని ఎలాంటి ఆపద నుంచైనా రక్షించగలగ సమర్థత అమ్మ నేత్రములకున్నది. అమ్మ చూపు సోకిందా అన్ని ఆపదల నుంచి బయటపడతాం. చివరికి సంసార బంధనం నుంచి మోక్షాన్నిచ్చేటువంటి చూపు అమ్మవారిది. చూపు అంటేనే వెలుగు, జ్ఞానము అని అర్థం. జ్ఞానాన్ని దృష్టితో పోలుస్తాం, చూపుతో పోలుస్తాం. అందుకే అమ్మవారి చూపు జ్ఞానం. ఆ జ్ఞానం ఏంటంటే బ్రహ్మజ్ఞానం. అమ్మ కన్నుల్లోంచి బ్రహ్మజ్ఞానం ప్రసరిస్తోంది. ఆ బ్రహ్మజ్ఞానం వల్లనే మనం ఈ సంసారం నుంచి బయటపడి మోక్షాన్ని పొందుతున్నాం. అందుకే తన కనుచూపులతో జ్ఞానప్రకాశాన్ని అందించి మోక్షాన్నిచ్చే తల్లి అని ఒక అర్థము. భక్తుల్ని రక్షించేటువంటి సమర్థత కలిగిన చూపుల తల్లి ఆ తల్లి. ఆపదల్ని తొలగించి కైవల్యాన్ని ప్రసాదించే కరుణామయమైన నేత్రములు అమ్మవి. అందులోంచి ప్రసరిస్తున్నటువంటి దయామయమైన జ్ఞానమే ఆ చూపులు అని అమ్మవారి యొక్క దివ్యమైన దృష్టిని ఇందులో వర్ణించారు. ముప్పై ఐదవ నామంలోకి ప్రవేశిస్తున్నాం. భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః. ఇందులో నామం భూతేశాలింగనోద్భూత పులకాంగి. అమ్మవారి శరీరం పులకింతతో కూడుకుని ఉన్నది. ఆ పులకింత ఎలా కలిగింది అంటే భూతేశ్వరుడైన సదాశివుడు ఆలింగనం చేసుకొనుట చేత పులకించిన శరీరము కలది. ఈ నామంలో శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్న సమయాచారాన్ని చెప్తున్నారు. ఆది దంపతుల అన్యోన్యమైనటువంటి ఆ అవిభాజ్యమైన ప్రణయాన్ని భావన చేస్తే అది లోకానికి క్షేమం, అది జ్ఞానప్రదం కూడా. అమ్మవారు అయ్యవారి ప్రేమకు స్పందిస్తున్నారు.
దాంపత్య ధర్మంలో విశేషం ఏంటంటే ఒకరి భావానికి ఒకరు స్పందించగలుగుట. ఇది అన్యోన్యత అని లోక వ్యవహారాల్లో మనం అంటూ ఉంటాం. దీనిని ఉపాసనా సంప్రదాయంలో సామ్యము, సామరస్యము, సమయాచారమని వ్యవహరిస్తూ ఉంటారు. లలితా సహస్రనామాల్లో కూడా సామరస్య పరాయణ అనే మాట ఉన్నది. దీన్ని ఆంగ్లంలో హార్మోనీ అని అంటారు. ఈ విధంగా అన్యోన్యమైనటువంటి ఆ స్పందన శక్తి ఏదైతే ఉన్నదో ఆ స్పందశక్తి జగత్ నిర్వహణకి, జగద్ రక్షణకి మూలమైనటువంటి శివశక్తి సామరస్యాన్ని చెప్తున్నది. అందుకే అయ్యవారి యొక్క స్పర్శతో పులకించిన శరీరము కల అమ్మవారు అంటే ఇప్పుడు మన అమ్మవారిని ధ్యానిస్తుంటే అమ్మవారు ఆనందంగా ఒకానొక పారవశ్య భావంతో పులకించి ఉన్నారు. ఆ పులకింతకి కారణం అయ్యవారి యొక్క స్పర్శ. చిత్రం ఏంటంటే అయ్యవారి స్పర్శ అమ్మవారికి నిరంతరం ఉంటుంది. పరమేశ్వరుని శరీరంలో అర్ధభాగంగా అమ్మవారు ఉన్నారు గనక నిరంతరం భూతేశుని యొక్క ఆలింగనం ఉన్నది. దానిచేత పులకించిన శివశక్తి ఆనందాన్ని తాను ప్రకటిస్తూ ఉన్నది తన శరీరం ద్వారా. అందుకు అమ్మవారి దర్శనంతో ఉభయుల యొక్క భావన మన మనస్సులో మెదలాలి. శివశక్తుల సామరస్య భావన, ఆ సామరస్యం చేత పులకించిన ఆనంద రూపిణి అమ్మవారు. ఆ పులకింత ఆనందానికి సంకేతం, పారవశ్యానికి సంకేతం. ఇక్కడ శివుని గురించి వాడిన శబ్దము భూతేశ. ఇది ఒక అద్భుతమైన శబ్దము. భూతములకు ఈశ్వరుడు. ఇక్కడ భూతము అనగానే ప్రాణులు అని అర్థం, అదేవిధంగా పంచభూతము అని అర్థం. దీనికి నిజమైన నిఘంటు అర్థ ప్రకారంగా చూస్తే కలిగినవి, ఉన్నవి అని అర్థం భూత శబ్దానికి. ఈ సృష్టిలో ఉన్నవి, కలిగినవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ భూతములు. ఆ భూతములకు ప్రభువు గనక భూతేశుడు. సర్వజీవులకు ప్రభు అయినటువంటి పరమేశ్వరుని యొక్క స్పర్శతో పులకించినటువంటి తల్లి అని ఇందులో సామరస్య భావాన్ని, శివశక్తుల అన్యోన్య దాంపత్య వైభవాన్ని దర్శించి నమస్కారవ నామం అనంగ జనకాపాంగ వీక్షణాయై నమో నమః. అనంగ జనక అపాంగ వీక్షణ. అనంగుడు అంటే మన్మథుడు. మన్మథుని కలిగించేటువంటి కడకంటి చూపులు గల తల్లి అని అర్థం. అంటే అమ్మవారి చూపుల నుంచి మన్మధుడు పుట్టాడు అని దీని యొక్క భావం. దీనికి సంబంధించినటువంటి పురాణ ఇతివృత్తం, శివుని కంటి మంటల్లో కాలిపోయాడు మన్మథుడు. అప్పుడు రతీదేవి విలపించి అమ్మవారిని ఉపాసన చేసింది. అప్పుడు అమ్మవారికి దయ పుట్టి తిరిగి మన్మథుని బ్రతికించినది. ఇది పురాణ కథ. అలా అమ్మవారి చూపుల వల్ల మన్మథుడు తిరిగి ఉజ్జీవితుడయ్యాడు గనక ఈ నామం అనంగ జనకాపాంగ వీక్షణాయే అని చెప్తున్నది. ఇందులో ఉన్న భావములు అనేకములైన సంకేతములతో కూడినటువంటివి. ఇక్కడ ఒక అద్భుతమైన శబ్దం ఉన్నది, అనంగా అని. మన్మథుడికి ఎన్నో పేర్లుంటూ ఉంటే ఇక్కడ అనంగా అని వాడడంలో ఉద్దేశం ఏంటంటే శరీరము లేకుండా ఉండేవాడు గనక అనంగా, అంగరహితుడై ఉన్నవాడు. అంగమనగా శరీరం, శరీరరహితంగా ఉన్నటువంటి మన్మథుని జీవింపజేసిందిట. ఇక్కడ అమ్మవారు తన పాతివ్రత్య ధర్మాన్ని, భక్తుల్ని రక్షించే ధర్మాన్ని అద్భుతంగా ఎలా సమన్వయించారు ఈ నామం చెప్తున్నది. ఎందుకంటే శివుడు కాల్చేసిన వాడిని తిరిగి బతికిస్తే శివుని యొక్క హృదయానికి విరుద్ధంగా ప్రవర్తించినట్టు అవుతున్నది. అందుకే శివుడు తగలబెట్టిన శరీరాన్ని తిరిగి బతికించకుండా మన్మథుని మాత్రం బ్రతికించిందట. ఆ బ్రతికించడం ఎలా బ్రతికించిందంటే శరీరము లేకుండానే ఉనికి కలిగేటట్టు మన్మథుని బ్రతికించింది.
దీనివల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, రతీదేవికి మాత్రమే కనబడే విధంగా ఉన్నాడు మన్మథుడు, ఇతరులకు కనిపించట్లేదు. అందుకే రతినయన లేహ్యేన వపుష అంటారు శంకరులు సౌందర్య లహరిలో. రతీదేవికి కనిపిస్తున్న మన్మథుడు మహాసౌందర్యవంతుడు. మహాసుందరుడైన భర్త ఇతరులకు కనబడకుండా ఉండడం రతీదేవికి ఆనందమే. ఇంకొక భావంలో ఎవరికీ కనబడకుండా ఉన్న మన్మథుడికి అది రక్ష కూడా. లేకపోతే శివుని ముందు వలనే ఇంకెవరి ముందైనా నిలబడి ఉంటే మళ్ళీ దగ్ధమయ్యే అవకాశం ఉన్నది. అందుకే అమ్మవారి కారుణ్యం అంత గొప్పగా ఉన్నది. అటు పాతివ్రత్య ధర్మము, ఇటువైపు భక్తునిపై కారుణ్యము. పైగా సువాసిన్యర్చన ప్రీత పతివ్రతాంగనాభిష్ట ఫలద అని చెప్పినట్లుగా అమ్మవారిని భక్తితో కొలిచేటువంటి సువాసిని స్త్రీలను అమ్మవారు వెంటనే రక్షిస్తారు. అసాధ్యమైన దాన్ని కూడా సాధ్యం చేయగలరు. అందుకే మరణించిన మన్మథుని తిరిగి ఉజ్జీవింపజేసింది. ఇది అమ్మవారి యొక్క కారుణ్యాన్ని, అసాధ్యాన్ని కూడా సాధ్యం చేసేటంత అద్భుతమైన దయని తెలియజేస్తున్న నామం. ఇంకో భావాన్ని పరిశీలించినట్లయితే మన్మథుడు, కాముడు, అనంగుడు పర్యాయ పదములు. కోరికని కలిగించే చూపుల తల్లి అని దీని యొక్క భావం. అమ్మవారు ఆశ్రయించిన భక్తులకు అన్ని కోరికలు తీర్చుతున్నారు. ఈ తీర్చడం కేవలం తన యొక్క చూపులతోనే తీర్చుతున్నది. అందుకే అమ్మవారి కామాక్షి అని పేరు. భక్తులు ఏ కోరికతో అమ్మవారిని ఉపాసన చేస్తారో ఆ కోరికలన్నీ కేవలం దయామయమైన వీక్షణంతోనే తీర్చుతున్నది కనుక అనంగ జనకాపాంగ వీక్షణ అని మరొక అర్థం. మూడవ అర్థంలో పరమేశ్వరుని హృదయంలో కోరిక పుట్టించే చూపు గలది అని అర్థం. ఇక్కడ చూపులు అంటే స్పందన శక్తికి సంకేతం. ఇది ఉపాసనా పరంగా, ఉపనిషత్ పరంగా అన్వయించాలి. ఏకోహం బహుశ్యాం స అకామయత అని ఉపనిషత్తు చెప్తున్నది. సృష్టికి పూర్వం పరమాత్మ ఒక్కడే ఉన్నాడని, ఆ పరమాత్మలో అవిభాజ్యంగా ఉన్న శక్తి చైతన్యము స్పందన రూపంలో వ్యక్తమైంది. ఆ స్పందన వల్ల సంకల్పం కలిగింది. ఆ సంకల్పమే ఈ సృష్టిని చెయ్యాలనే సంకల్పం. అప్పుడు పరమాత్మ తన నుంచి పంచభూతాలని, సకల జీవులను ఉత్పన్నం చేశాడు. అందుకే సమస్త సృష్టికి మూలం ఏమిటయ్యా అంటే పరమేశ్వరుని యొక్క సంకల్ప శక్తి. చెయ్యాలనే సంకల్పం చేస్తాననే కోరికగా వ్యక్తం అవ్వాలి. ఆ సంకల్పము కామము ఈ రెండే కాముడు అని చెప్పబడుతుంది. అదే అనంగ అంటే. అనంగ జనకాపాంగ వీక్షణ అంటే పరమేశ్వరునిలో సృష్టి చేయాలనే సంకల్పాన్ని స్పందన రూపంలో కలిగించినటువంటి తల్లి అనే అద్భుతమైన భావం. తర్వాతి నామం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాంఘ్రియై నమో నమః. అంఘ్రిహి అంటే పాదము అనర్థం. అమ్మవారి యొక్క పాదముల వైభవాన్ని చెప్తున్నారు ఇక్కడ. బ్రహ్మ ఉపేంద్ర, ఉపేంద్ర అంటే విష్ణువు, బ్రహ్మదేవుడు విష్ణువు మొదలైన వారు అమ్మవారి పాదాలకు నమస్కరిస్తున్నారు. అంటే సర్వదేవతలకు మూలమై సర్వదేవతల చేత నమస్కరింపబడుతున్న అమ్మవారి యొక్క ఆధిక్యాన్ని, గొప్పతనాన్ని, మహిమని ఈ నామం చెప్తున్నది. బ్రహ్మ విష్ణువాది దేవతలు అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటే వారి కిరీటాల్లో రత్నాలు పొదిగి ఉన్నాయి. ఆ రత్నాల కాంతులు అమ్మవారి పాదాలపై ప్రసరిస్తూ ఆ పాదాలకు కొత్త వన్నెలు కనిపిస్తున్నాయట.
అమ్మవారి యొక్క పసిమి పాదాలు వీరి కిరీటములో ఉన్న రత్నకాంతుల వల్ల వివిధములైన రంగులతో మెరిసిపోతూ ఉన్నాయి, పారాణి దిద్దినట్టుగా ఉన్నాయి వారి యొక్క కిరీట రత్న కాంతులు అమ్మవారి పాదాలపై ప్రసరించినప్పుడు. అంటే రంజిత అనే శబ్దం వేయడంలో వివిధములైన కాంతులతో ప్రకాశింపబడే పాదములు, ఆ కాంతులు దేవతల యొక్క శిరోరత్నముల వల్ల వచ్చాయి. ఈ చెప్పడంతో దేవతల్ని మనం నమస్కరిస్తాం, దేవతలు దేవదేవి మహాదేవి అని అమ్మవారిని నమస్కరిస్తున్నారు. తర్వాత నామం శచీముక్షామరవధూ సేవితాయై నమో నమః. ఇక్కడ నామాలకున్న అనుబంధాన్ని చూడాలి. దేవతలందరూ నమస్కరిస్తూ ఉంటే దేవకాంతలు కూడా అమ్మవారిని నమస్కరిస్తున్నారు. ఆ దేవకాంతల్లో శచీముక్ష అమరవధు అన్నారు. అంటే శచీదేవి మొదలైన దేవతా స్త్రీలచే సేవించబడుతున్న తల్లి. ఈ చెప్పడంలో ఒక విశేషం ఉన్నది. లలితా సహస్రనామాల్లో పులోమజార్చిత అని ఒక నామం ఉన్నది. పులోమజ అంటే శచీదేవి. శచీదేవి అమ్మవారిని ఉపాసించింది. ఆ మాటకొస్తే దాసీభూత సమస్త దేవవనితాం అన్నట్లుగా దేవకాంతలందరూ కూడా అమ్మవారిని ఉపాసిస్తూ ఉంటారు. ఈ దేవకాంతలు నిజానికి ఎటువంటి వారంటే కల్పవృక్షాల వరకు అందుబాటులో ఉంటాయి. ఆ కల్పవృక్షాల ద్వారా అన్ని కోరికలు తీర్చుకోగలిగిన దేవకాంతలు కూడా అమ్మవారి పాదాలను ఆశ్రయించారంటే ఆ కల్పవృక్షాలు కూడా ఇవ్వలేనటువంటి గొప్పతనాన్ని ఏదో ఆ అమ్మవారి పాదాలు ఇస్తున్నాయి. అందుకే కల్పవృక్షాల కంటే, కామధేనువుల కంటే, చింతామణుల కంటే అమ్మవారి పాదములు గొప్పవి అని రెండు నామముల ద్వారా తెలియజేస్తున్నారు. అందుకే అన్ని భోగాలు అందుబాటులో ఉన్న దేవతలు దేవకాంతలు కూడా అమ్మవారిని ఆశ్రయిస్తున్నారంటే ఏ స్వర్గాది సౌఖ్యములు కల్పవృక్షాదులు ఇవ్వలేని మోక్షమనే మహాసంపద అమ్మవారి పాదములు అందిస్తున్నాయి. అందుకు అమ్మవారి పాదములు దేవకాంతల చేత పూజింపబడుతున్నాయి. పురాణ కథ ప్రకారంగా చూస్తే ఇంద్రుడు నహుషుని యొక్క సమయంలో ఆ వృత్రాసురుని యొక్క సంహారం వల్ల వచ్చినటువంటి పాపదోషాన్ని పోగొట్టుకోవడానికి తనని తాను క్లుప్త రూపంలో మార్చుకుని ఒక పద్మనాళంలో దాగి ఉన్నాడని, ఆ సమయంలో నహుషుడు ఇంద్ర పదవిని అలంకరించాడని, అప్పుడు నహుషుడు భోగాలు చేతికి రాగానే యోగాన్ని మర్చిపోయి ధర్మవిరుద్ధంగా ఇంద్ర పదవితో పాటు ఇంద్రపత్ని అయిన శచీదేవిని కూడా కోరాడని పురాణం చెప్తున్నది. అప్పుడు శచీదేవి అమ్మవారిని ఆశ్రయించి ఉపాసన చేసింది. అప్పుడు అమ్మవారి అనుగ్రహంతో ఇంద్రుడు ఎక్కడున్నాడో కనబడింది శచీదేవికి. అప్పుడు ఇంద్రుని యొక్క సలహా మేరకు ఆ నహుషుని ఏ విధంగా పతనం చేయాలో ప్రణాళిక రూపుదిద్దబడింది. ఇదంతా దేవీ భాగవతం చెప్తున్న అంశం. ఈ విధంగా శచీదేవి అమ్మవారిని ఆశ్రయించి ఆపద నుంచి గట్టెక్కింది గనక శచీముక్షామరవధూ సేవితాయై నమో నమః అని పురాణ కథ ప్రకారంగా కూడా చెప్పుకోవచ్చు. ఇలా దేవకాంతల చేత సేవింపబడుతున్న తల్లి అమ్మవారి సేవ చేయాలంటే సామాన్యుల వల్ల అవుతుందా? అందుకు అమ్మవారిని నిరంతరం సేవించేది దేవ. తర్వాత నామం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమో నమః.
ఈ బ్రహ్మాండ మండలము, మండలం అంటే సమూహము, వృత్తము అని రెండు అర్థాలున్నాయి. ఈ బ్రహ్మాండములు అనేక సమూహాలతో ఉన్నాయి, లెక్క పెట్టలేనన్ని. అందుకే అనేక కోటి బ్రహ్మాండ జనని అని సహస్రనామాల్లో కూడా అంటున్నాం. అందుకు లెక్కలేనని బ్రహ్మాండములు ఉన్నాయి గనక బ్రహ్మాండములు మండలములు. అదేవిధంగా వృత్తము అని అర్థంలో చూస్తే ఈ బ్రహ్మాండములన్నీ కూడా వృత్తము వలె ఉంటాయి. అంటే సృష్టి, స్థితి, లయ, మళ్ళీ సృష్టి, స్థితి, లయ, ఈ నిరంతర ఆవృతే మండలము, వృత్తము అని చెప్పబడుతున్నది. ఇలాంటి బ్రహ్మాండములు ఎన్నో ఉన్నాయి. ఎన్ని బ్రహ్మాండములున్నా వాటన్నిటినీ అమ్మవారే కల్పించారు. ఈ కల్ప కల్పన అంటే ఏర్పాటు చేయుట, తయారు చేయుట, నిర్మించుట, ఇన్ని అర్థములున్నాయి. అమ్మవారు బ్రహ్మాండాలు నిర్మించి నిర్వహించడానికి కష్టపడక్కర్లేదు, అలవోకగా తేలికగా నిర్వహిస్తున్నారు. అందుకే లీలా అనే శబ్దం ఇక్కడ వచ్చినది. లీలాకల్పిత, అమిత తేలికగా, అలవోకగా, అవలీలగా బ్రహ్మాండములన్నింటినీ కల్పించే తల్లి. ఈ లీలా అనే శబ్దము ఒక అద్భుతమైన భావం. ఇది మనం వేదపరంగా చూసినట్లయితే లీలా శబ్దానికి ఉదాత్తమైన అర్థములున్నాయి. లీల అనే శబ్దం ఎప్పుడైనా భగవత్కృత్యముల పట్లనే వాడాలి. అందుకే మానవులు చేసే పనులకి, జీవులు చేసే పనులకి లీల అనే శబ్దం వర్తించదు. కేవలం భగవత్కృత్యములే లీలలు. భగవంతుడు పరమేశ్వరుడు లేదా పరమేశ్వరి, స్త్రీలింగ పుంలింగ భేదములు ఉపాసన కోసం కల్పించుకున్నవే కానీ నిజానికి పరమేశ్వర తత్వం ఒకటే. ఆ పరమేశ్వరి ఈ జగమును నిర్వహించడానికి కష్టపడక్కర్లేదు. ఎందుకంటే సంకల్ప మాత్రం చేతనే ఈ జగత్తుని సృష్టించి స్థితి చేసి లయం చేస్తున్నది. సర్వ జగన్నిర్వహణ ఈ కల్పిత అనే మాటలో ఉన్నది. బ్రహ్మాండ మండలములు తయారు చేయడం, వాటిని నిర్వహించడం, వాటి యందు సృష్టి స్థితులు చేయడం, ఇన్ని కూడా కల్పిత శబ్దంలో ఉన్నాయి. ఇదంతా కూడా లీలగా చేస్తున్నది. ఈ లీల అనే శబ్దం అనేక అర్థాలతో ఉన్నాయి, అన్నీ ఇక్కడ గ్రహించాలి. ఒకటి అవలీలగా తేలిగ్గా అని చెప్పుకున్నాం. ఇంకొకటి సంపూర్ణ జ్ఞానముతో ఒక ఆటలాగా చేస్తున్నది అని అర్థం కూడా లీలా శబ్దానికి ఉన్నది. ఈ సృష్టి అంతా భగవంతుడు ఎందుకు చేశాడు అని ప్రశ్న వేసేసంత శక్తి మనకు లేదు. ఒకటే సమాధానం చెప్పుకోవాలి. బ్రహ్మసూత్రాలు ఆ మాట చెప్పే లోకవత్తు లీలా కైవల్యం అన్నది. ఈ లోకమంతా కేవలం లీలా, మానవుడి మేధకి అందనటువంటి అంశమే లీల. భగవంతుడు ఎందుకు చేశాడు, ఎలా చేశాడు, ఈ రెండు మనకు అంతుపట్టవు. ఆయన కృత్యములు అర్థం చేసుకోగలిగితే జీవుడు ఎలా అవుతాడు? అందుకు భగవానుని యొక్క లేదా భగవతి యొక్క కృత్యముల లీలలే. అలాంటి లీలతో బ్రహ్మాండ మండలమును ఒక ఆట వలె సంపూర్ణ జ్ఞానముతో అమిత తేలికగా అవలీలగా నిర్వహించే అమృతాది మహాశక్తి సంవృతాయై నమో నమః. ఈ నలభై నామంలో శ్రీ విద్యాపరమైన కొన్ని మర్మములు చెప్తున్నారు. అమ్మవారి చుట్టూ అనేక మంది శక్తులు ఉన్నారు. ఆ శక్తుల్లో అమృత మొదలైన అన్నారు ఇక్కడ. అమృతాది మహాశక్తి సంవృత. ఈ చెప్పడంలో విశేషం ఏంటి అంటే అమ్మవారి చుట్టూ శక్తిపీఠములన్నీ ఉన్నాయి. ఆ శక్తిపీఠములు ఏమిటాయి అంటే మాతృకావర్ణములు, మాతృకావర్ణ రూపిణి. అకారం నుంచి హకారం వరకు లేదా క్షకారం వరకు ఉన్న అక్షర సముదాయమే మాతృకావర్ణములు ఉంటాయి. ఈ మాతృకావర్ణాల్లో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. అధిదేవతల పేర్లే అమృత ఆది అన్నారు ఇక్కడంతే. అంటే అమృత మొదలైన అని. అకారానికి అధిదేవత అమృత, అలాగే ఆకారానికి అధిదేవత మరొక తల్లి. ఇలా అకారం నుంచి క్షకారం వరకు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అధిదేవతలు ఉన్నారు. అధిదేవతలందరూ అమ్మవారి చుట్టూ ఉంటే వారి మధ్యలో అమ్మవారు కూర్చున్నారట. ఇది ఎలాంటిదంటే ఒక దీపం వెలిగించగానే దీపం చుట్టూ కాంతి వలయం ఏర్పడుతుంది. కాంతి వలయంలో దీపం కూర్చున్నట్టు కనబడుతుంది. కానీ దీపం వల్లే కాంతి వలయం ఏర్పడింది. కాంతి వలయానికి దీపానికి భేదం లేదు. అలాగే అమ్మవారు నుంచే ఈ మాతృకా వర్ణములు అధిదేవతలు ఏర్పడ్డారు. వారి నడుమ అమ్మవారు ఉన్నారంటే వారి కేంద్రముగా ఉన్నారు. అమ్మవారి నుంచి ప్రసరిస్తున్నటువంటి అద్భుతమైన శక్తులే ఈ మాతృకావర్ణములు. ఇంత దివ్యనామం ఇది, సామాన్యమైనది కాదు ఇది. పైగా విశేషంగా అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరి అని సహస్రనామాల్లో కూడా ఈ నామం వస్తున్నది. కానీ అక్కడికి ఇక్కడికి కించిత్ భేదం ఉంది. అక్కడ విశుద్ధి చక్రంలో అమ్మవారు అకారం నుంచి అమ్మహ వరకు పదహారు అక్షరముల అధిదేవతగా ఉంది అని మాత్రమే అక్కడ అర్థం స్వీకరించాలి. కానీ ఇక్కడ మాత్రము అకారం నుంచి క్షకారం వరకు మొత్తం చెప్పుకోవలసినది. విశుద్ధి చక్రంలో పదహారు అక్షరములుంటే అనాహత చక్రంలో పన్నెండు అక్షరములు, అది కకారం నుంచి ఠకారం వరకు ఉంటుంది. అదేవిధంగా మణిపూరంలో డకారం నుంచి ఫకారం వరకు చెప్పబడుతూ పది అక్షరములు ఉంటాయి. ఇక్కడ తర్వాత స్వాధిష్టానంలో బకారం నుంచి లకారం వరకు ఆరు అక్షర అధిదేవతలు ఉంటారు. ఇక మూలాధారం దగ్గరికి వచ్చేటప్పుడల్లా వకారం నుంచి సకారం వరకు నాలుగు అక్షరముల అధిదేవతలు ఉంటారు. ఆజ్ఞాచక్ర స్థానంలో రెండు అకారం క్షకారం. ఇలా మొత్తం లెక్క కడితే ఆరు చక్రాల్లోని యాభై అక్షరములు పరచబడి ఉన్నాయి. అనగా ఆయా యోగ చక్రముల యొక్క శక్తులే ఆయా వర్ణమూర్తులు. భావన చేసేటప్పుడు ఆయా అక్షరములు ఆయా చక్రముల నందు ఉన్నట్టుగా భావించాలి. మన అక్షరములు పలికేటప్పుడు ఆ స్పందన కేంద్రముల యోగ చక్రములు అన్నీ కలుపుకుని అకారం నుంచి క్షకారం వరకు అన్ని అక్షరములు సర్వవర్ణోపశోభిత అని చెప్పినట్లుగా ఈ సర్వవర్ణములు అనగా అక్షరములు సహస్రారంలో ఉంటాయి. ఆ సహస్రారంలో సంపూర్ణం ఉంటుంది. అది మిగిలిన ఆరు చక్రాలకి పంచబడతాయి శరీర నిర్వహణకి. ఆ సహస్రార కమలంలో మాత్రం మొత్తం యాభై అక్షర శక్తులు ఉంటాయి. ఆ సహస్రార కమల మధ్యంలో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటారు. కనుకనే సహస్రార కమలంలో శివశక్త్యైక్య రూపిణిగా ఉన్న లలితా మహాత్రిపుర సుందరి అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరశక్తుల నడుము కూర్చుంది కనుక అమృతాది మహాశక్తి సంవృత అని చెప్పబడుతున్నది. ఇలా భావిస్తూ ఆరు చక్రాల్లో ఉన్న తల్లి, అదేవిధంగా సహస్రారంలో ఉన్న తల్లి అని చెప్తూ మాతృకా వర్ణములని ఇందులో స్మరించారు గనక మొత్తం ఆ తల్లుల పేర్లు అకారం నుంచి అమృత, ఆకర్షిణి, ఇంద్రాణి, ఈశాని, ఉమా, ఊర్ధ్వకేశి, రుద్ధిద, రూకార, లుకార, లూకార, ఏకపద, ఐశ్వర్యాత్మిక, ఓంకార, ఔషధి, అంబిక, అక్షర. ఇవి పదహారు అక్షరములు. ఇవి విశుద్ధి చక్రం వద్ద ఉంటాయి. ఆడ తర్వాత కాళరాత్రి, ఖండిత, గాయత్రి, ఘంటాకర్షిణి, జ్ఞార్ణ, చండ, ఛాయ, జయ, ఝంకారిణి, జ్ఞానరూప, టంకహస్త, ఠంకారిణి అంటూ కానుంచి ఠా వరకు ఉండే అక్షరములు మొత్తం పన్నెండు అనాహత చక్రం దగ్గర ప్రకాశిస్తూ ఉంటే, ఆడ తర్వాత డామరి, ఢంకారిణి, నార్ణ, తామసి, స్థాన్వి, దాక్షాయణి, ధాత్రి, నారి, పార్వతి, ఫట్కారిణి అని చెప్పబడుతూ మణిపూరం దగ్గర భాసిస్తుంటాయి. ఆడ తర్వాత స్వాధిష్టానం దగ్గర బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రక్త, లంబోష్ఠి అని బా నుంచి లా వరకు ఉన్న అక్షరాది దేవతలు వేరు. వీరు స్వాధిష్టానం దగ్గర ప్రకాశిస్తూ ఉంటే, అటుపై మూలాధారం దగ్గర వకారం నుంచి సకారం వరకు నాలుగు శక్తులు వరద, శ్రీ, షండ, సరస్వతి. ఇక ఆజ్ఞాచక్రం దగ్గర హంసవతి, క్షమావతి అని రెండు శక్తులు ఉంటాయి. యాభై కలిసి సహస్రాలను ఉంటాయి. వాటి నడుము ప్రకాశిస్తున్న తల్లి గనక అమృతాది మహాశక్తి సంవృత. దీన్ని బట్టి మన శరీరంలో ఉన్న పంచభూతతత్వములు, మనస్తత్వము, ఇవి ఆరు. ఈ ఆరు తత్వములు కలిసి ఉంటాయి. ఈ ఆరు చక్రములు యందు ఈ అక్షరశక్తులుగా ఉన్న తల్లే ఈ ఆరు తత్వాల్ని నడుపుతూ మన పంచేంద్రియాలని, అంతఃకరణాన్ని నియమిస్తున్న అంతర్గత చైతన్యం. ఈ భావన కలగాలి. ఇదంతా నడిస్తేనే శరీరం అనే బ్రహ్మాండం నడుస్తోంది కనుక లీలాకల్పిత బ్రహ్మాండ మండల తర్వాత అమృతాది మహాశక్తి సంవృత అనే నామం చెప్పబడుతున్నది. ఇలా అష్టోత్తర శతనామాలు శాస్త్ర మర్యాదలతో కూడుకుని ఉంటాయి. కేవలం నిఘంటువులతో వీటికి అర్థం.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.